సో మొత్తానికి గౌహతిలోని ఈ స్టేడియంలో జరిగినటువంటి రాజస్థాన్ అదేవిధంగా KKR వీళ్ళ మ్యాచ్ రసవత్తరంగా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేశాను. బట్ నాకైతే అనిపించలేదు. సో ఫస్ట్ నుంచి కూడా రాజస్థాన్ బ్యాటింగ్ లో తడబడుతుంది అని నాకు అనిపించింది. పవర్ ప్లేని కూడా సరిగా సద్వినియోగం చేసుకోలేదు అనేది నా పర్సనల్ ఒపీనియన్. అండ్ రెహానే విషయానికి వస్తే అజింక్య రెహానే సో కెప్టెన్సీని చాలా చక్కగా నిర్వర్తించాడు. బౌలర్లను మారుస్తూ బ్యాట్స్మెన్ అంచనాలకు అందకుండా, అంటే ఏ బాల్ నెక్స్ట్ ఎవరు బౌలింగ్ చేస్తారు అట్లా టకటక బౌలింగ్ మారుస్తూ ప్లాన్ మారుస్తూ ఎక్కడ ఫీల్డర్స్ అవసరం అక్కడ ఫీల్డర్స్ అక్కడ పెట్టుకుంటూ క్యాచ్, నాకు తెలిసి మ్యాచ్ మొత్తం మీద ఒక క్యాచ్ మాత్రమే డ్రాప్ అయింది. అది కూడా బౌండరీ లైన్ దగ్గర జస్ట్ మిస్, అది కూడా రన్నింగ్ క్యాచ్. లేకపోతే అంత తప్ప, అది ఒక్కటి తప్ప KKR ఎక్కడ కూడా ఫీల్డింగ్ పరంగా ఎక్కడ నన్ను డిసప్పాయింట్ చేయలేదు. చాలా చక్కగా ఫీల్డింగ్ చేశారు. అండ్ క్యాచ్లు అయితే మాత్రం వచ్చిన ప్రతి ఒక్క క్యాచ్ ని ఒడిసి పట్టుకున్నారు. అదొక సక్సెస్ గా మనం చెప్పుకోవచ్చు ఈ స్కోర్ తక్కువ చేయడానికి. సో 20 ఓవర్లకి 151 రన్స్ మాత్రమే చేయగలిగారు. 9 వికెట్లు లాస్ అయిపోయారు. వికెట్లు కూడా చకచకా పడిపోయాయి. అడపాదడపా బ్యాట్స్మెన్ బ్యాట్ జులిపించినా కూడా ఎక్కువసేపు క్రీజ్ లో ఉండలేకపోయారు. ఇది ఒక పెద్ద మైనస్ గా మనం చెప్పుకోవచ్చు. ఒకవేళ క్రీజ్ లో కనుక ఎక్కువసేపు ఉంటే ఆడే అవకాశం ఉండుండేది. బట్ త్వరగా అలా రావడం ఇలా వెళ్ళిపోవడం కమెంట్ గోలాగా అంతా జరిగిపోయింది. సో రాజస్థాన్ ఎందుకో మరి ఈ మ్యాచ్ లో బ్యాటింగ్ పరంగా ఆకట్టుకోలేకపోయింది అని నాకు అనిపించింది. మరి చూద్దాం నెక్స్ట్ బౌలింగ్ ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళ వ్యూహాలు ఏంటో మనం చూడాలి. సో కోల్కతా అయితే మాత్రం చాలా చక్కగా రాణించారు. ప్రతి ఒక్కరు బౌలర్స్ కావచ్చు, అదేవిధంగా ఫీల్డర్స్ కావచ్చు, ఫీల్డింగ్ చక్కగా చేస్తూ ఎక్కడ కూడా భారీ స్కోర్ కి అవకాశం లేకుండా మిస్ ఫీల్డింగ్స్ లేకుండా పకడ్బందీ వ్యూహంతో వెళ్ళారు. రెహానా నాకు బాగా నచ్చాడు ఈ మ్యాచ్ లో. సో ఎందుకంటే అతను స్క్రీన్ మీద కనిపించినప్పుడు బాగా బిజీ కనిపించాడు. ఫీల్డర్స్ మారుస్తూ బౌలింగ్ అట్లా చాలా చక్కగా అనిపించింది నాకు. ఒక మంచి ఇంప్రెషన్ కలిగింది రెహానాను చూస్తే. అండ్ రాజస్థాన్ అయితే మాత్రం కట్టడి చేయగలిగాడు. 151 రన్స్ అంటే పెద్ద టార్గెట్ కాదు ఇది. యాక్చువల్ గా పిచ్ అనాలిసిస్ ప్రకారం ఫస్ట్ బ్యాటింగ్ తీసుకున్న దాదాపు ఈ పిచ్ మీద ఆన్ the average score వచ్చి ఇప్పటి వరకు 199. సో 199 అత్యధిక స్కోరు. 150 అంటే పెద్ద స్కోర్ ఏం కాదు. అండ్ చేసింగ్ కూడా పెద్ద కష్టం కాకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. సో KKR లో కూడా మంచి బ్యాట్స్మెన్స్ ఉన్నారు. వీళ్ళ కనుక బ్యాట్ జులిపించినట్లయితే ఖచ్చితంగా ఈ మ్యాచ్ KKR గెలవచ్చు అని అనుకుంటున్నాను. అండ్ మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో పెట్టండి.